నా పేరు వెంకనాయుడు సార్. మాది దన్నాన్పేట విలేజ్, నెల్లిమర్ల గ్రామ, నెల్లిమర్ల మండలం సార్. సార్, నేను ఆర్మీలో 24 సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కల సార్. నా కలని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా ఇల్లుని, నా గోడని అంతటిని కూల్చేశారు సార్. ఈరోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి. ఎందుకంటే నేను 24 సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే. ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి మంచిగా ఓటు వేయలేదు. అప్పటి నుంచి కక్ష పెట్టుకొని అతని మీద కోటి 30 లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేశారు, మైనింగ్ కేసు. అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది? అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్లకి దనంపేట విలేజ్లో టోటల్గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి. పోరంబ భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటి పోరంబు తాలూకా భూముల తాలూకా అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద ఏమీ స్పందన లేకుండా ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి, కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి కూడా నా భార్య కూడా ఈ కూల్ చేయడం ఇది ఎంతవరకు సమంజసం సార్? చేయండి సార్, చెప్పండి సార్. సార్, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అక్కడ మాట్లాడడం కాదు, న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను, పబ్లిక్ న్యాయం చేస్తాను. నేను ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నీకు ఓటేశారు. ఆ ఓటుని వినియోగించుకుని, ఆ పవర్ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి, ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి, అంతే తప్ప ఈ విధంగా చేయకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను, వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, నేను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను. ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం, సామాన్య ప్రజానీకాన్ని బాధ పెట్టడం, ఇది ఎంతవరకు సమంజసం? చూడండి, మీరే చూడండి, కళ్ళతో చూడండి. ఓకే, నా సర్వీస్కి నేను ఎంత కష్టపడి బయట భారతదేశం కోసం, దేశం కోసం 24 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను. ఓకే, అలాంటిది ఈ విధంగా నాకు చేసేది. సార్, राष्ट्रपति द्रौपदी मुर्मू जी, आपको भी नमस्कार। आप देखिए मुर्मू जी, आप देखिए, राष्ट्रपति द्रौपदी मुर्मू जी, आप देखिए, मैं फौज में सर्विस करके आए, आंध्र प्रदेश में ऐसे विध्वंस हो रहा, मेरा घर को पूरा निकाल दिया, घर दीवार गिरा दिया। ये ग्राम कंठ है, अगर एनक्रोचमेंट होने से ओके, एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गांव में, उन लोग के लिए छोड़ दिया, उनको कम से कम 10-15 बंदा है। लेकिन अभी पॉलिटिकल पावर है अभी, इसलिए अपना वो एगेनिस्ट।